Hello everyone, welcome to my channel Raman Educational Academy. So ఈ వీడియోలో 2023 కానిస్టేబుల్కి సంబంధించి మెయిన్స్లో వచ్చిన ప్రాబ్లమ్ని డిస్కస్ చేద్దాం. సో ఏ టాపిక్ నుంచి వచ్చిందంటే ఈ క్వశ్చన్ profitandloss అనే టాపిక్ నుంచి రావడం జరిగింది. ఓకేనా? Right. A comma B comma C మరియు డి నలుగురు వ్యక్తులు ఒక పురావస్తువును బికి ఏ, సికు బి మరియు డికి సి విక్రయించాడు. డి కొనేటప్పటికి మొత్తం మీద ఆ పురావస్తు యొక్క ధర 80% పెరిగింది. 25% లాభాన్ని ఏ, 20% లాభాన్ని బి పొందాడు. అయితే సి పొందిన లాభం ఎంత అని అడుగుతుండు. జస్ట్ ఒకసారి చూడండి. సో క్వశ్చన్ మొత్తం అబ్జర్వ్ చేస్తే, సో ఏ అనే పర్సన్ బికి అమ్మిండట, బి అనే పర్సన్ సికి అమ్మిండట అండ్ సి అనే పర్సన్ డికి అమ్మిండట. ఇది ఓవరాల్గా కాన్సెప్ట్. మరి ఏ అనే పర్సన్ బికి ఎంత పర్సెంట్ లాభానికి అమ్మిండంటే ఇక్కడ చూడండి, 25% లాభాన్ని ఏ, అలాగే 20% లాభాన్ని బి పొందాడట. ఓకేనా? రైట్. దానికంటే ముందు మీరు ఒకసారి అబ్జర్వ్ చేస్తే డి కొనేటప్పటికి మొత్తం మీద ఆ పురావస్తు యొక్క ధర 80% పెరిగింది అని అన్నాడు. అయితే సి యొక్క ధర ఎంత అని అంటుండు. చూడండి, ఫస్ట్ ఆ పురావస్తు యొక్క ప్రైస్ ఎంతో తెలియదు కాబట్టి 100 అనుకుందాం. ఇప్పుడు ఏకి ఎంత లాభం వచ్చిందన్నాడు ఇక్కడ? 25% లాభం అని చెప్పిండు. సో 25% లాభం అంటే 125%, 125% అంటే 120/100 అని. నెక్స్ట్ బికి ఎంత లాభం వచ్చిందని చెప్పిండు? 20% లాభం వచ్చిందని చెప్పిండు, అంటే 120/100. ఓకేనా? నెక్స్ట్ సి పొందిన లాభం ఎంతో తెలియదు. ఫర్ ఎగ్జాంపుల్ ఎక్స్ పర్సెంట్ లాభం అనుకుంటున్నా నేను. సో కాబట్టి ఎక్స్ పర్సెంటేజ్ అంటే ఎక్స్ బై 100. మనం ఎక్స్ ని ఐడెంటిఫై చేస్తే సరిపోతుంది. సో దానికంటే ముందు ఏమి ఇచ్చింది చూడండి, డి కొనేటప్పుడు మొత్తం మీద ఆ పురావస్తు యొక్క ధర 80% పెరిగిందట. ఓకేనా? ఇట్లా ఏ బికి అమ్మిండు, బిసికి అమ్మిండు, సి డికి అమ్మిండు కదా. సో ఓవరాల్ గా ఇదంతా ఎంత పెరిగిందంటే డి కొనేటప్పటికి 80% పెరిగిందట. మరి స్టార్టింగ్ ధర మనకు తెలియదు కాబట్టి ఎంత అనుకున్నాం? 100 అనుకున్నాం. ఇప్పుడు మరి డి కొనేటప్పటికి ఎంత పెరిగింది? 80% పెరిగింది. స్టార్టింగ్ 100 ఉంటే ప్రెసెంట్ 80% పెరిగిందంటే మరి ఎంత అయినట్టు? అది 180 అయినట్టు, అవునా కదా? రైట్. చూడండి, స్టార్టింగ్ ధర తెలియదు, 100 అనుకున్నాం. ఏకి 25% ప్రాఫిట్ కాబట్టి 125/100 అండ్ బికి 20% ప్రాఫిట్ కాబట్టి 120/100, సరే 120/100. నెక్స్ట్ సి తెలియదు కాబట్టి for example X percent profit అనుకుంటే ఎక్స్ బై 100. ఓవరాల్ గా మొత్తం మీద డికి 80% లాభం వచ్చింది అన్నాడు. So cost price, I mean sorry, starting ఎంతో తెలియదు కాబట్టి 100 అనుకున్నాం. డికి 80% వచ్చింది అంటే 180% లాభం వచ్చింది అని. రైట్, క్యాన్సిల్ చేయండి. ఏమైనా క్యాన్సిల్ అయితే ఇక్కడ ఉన్న 100 100 క్యాన్సిల్.
నెక్స్ట్ 25 తోని 5 టైమ్స్, 25 తోని 4 టైమ్స్. నెక్స్ట్ 5 తోని చూడండి, 5 తోని 20 టైమ్స్ క్యాన్సిల్ అవుతుంది ఇక్కడ. నెక్స్ట్ 0 0 సారీ 0 0 క్యాన్సిల్, 4 తోని 3 టైమ్స్ క్యాన్సిల్. ఓకేనా? నెక్స్ట్ ఇక్కడ 3 తోని కట్ చేస్తున్నా 60 టైమ్స్. నెక్స్ట్ ఇక్కడ ఉన్న 2 ఇటు వచ్చింది అనుకోండి, ఇక్కడ ఉన్న నెంబర్తోనే మల్టిప్లై అవుతుంది, అంటే 60 into 2 is equal to 120% వచ్చింది. అయితే సి పొందిన లాభం ఎంత అంటే చూడండి ఒకసారి, మనం ఓవరాల్గా దాని యొక్క వస్తువు ప్రైస్ తెలియదు కాబట్టి 100 అనుకున్నాం. ఇప్పుడు 100 కంటే ఎంత ఎక్కువ వచ్చింది మనకి ఇక్కడ? 20% ఎక్కువ వచ్చింది. ఓకేనా? 100 కంటే ఎంత ఎక్కువ వచ్చింది? 20% ఎక్కువ వచ్చింది. కాబట్టి సికి సంబంధించి ఎంత ప్రాఫిట్ వచ్చిందంటే 20% అనేది ప్రాఫిట్ రావడం జరిగింది. ఓకేనా? ఇది టిఎస్పిసి I mean తెలంగాణలో జరిగిన 2023 కానిస్టేబుల్ మెయిన్స్లో వచ్చిన ప్రాబ్లం. Okay, thank you.